అఊదు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లీ సద్రి వయస్సిర్లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారి తాతగారి దగ్గర మరియు పినతండ్రి దగ్గర ఏ విధంగా పెరిగారు అనేది తెలుసుకుందాము ఇన్షా అల్లాహ్. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. చూడండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రహమతుల్లిల్ ఆలమీన్ అయినప్పటికీ కడుపులో ఉండగానే తండ్రిని పోగొట్టుకున్నారు. 6 సంవత్సరాల ప్రాయం రాగానే తల్లిని కూడా పోగొట్టుకున్నారు. ఆ 6 సంవత్సరాలు కూడా తల్లి దగ్గర ఉన్నారా అంటే లేదు. 3 నెలల నుండి 4 సంవత్సరాలు వచ్చే వరకు దాయి హలీమా సాదియా దగ్గర ఉన్నారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అటు తండ్రి ప్రేమ అసలు తెలియదు, తల్లి ప్రేమ చిన్నప్పుడే కోల్పోయారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అందుకే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అనాథలన్నా, పేదలన్నా, బానిసలన్నా అంత ప్రేమగా చూస్తారు. అల్లాహు అక్బర్. వృద్ధులైన అబ్దుల్ ముత్తలిబ్ తన మనవడిని వెంట పెట్టుకుని మక్కాకు వచ్చారు. ఆయన హృదయం అంతా అనాథ మనవడు మమతానురాగాలతో నిండి పరితపించిపోతుంది. కారణం కోడలి మరణం మరో కొత్త విషాదం. ఇది పాత గాయాన్ని తిరిగి మళ్ళీ గుర్తు చేసిన సంఘటన. పాత గాయం అంటే హజ్రత్ అబ్దుల్లా మరణించిన సంఘటన గురించి గుర్తు చేసుకుని అబ్దుల్ ముత్తలిబ్ గారు చాలా కృంగిపోయేవారు. అబ్దుల్ ముత్తలిబ్ భావోద్రేకాలలో తన మనవడి ఎడల గల తపన, హృదయ స్పందన ఆయన సొంత కుమారుల కంటే ఎక్కువగా కానవచ్చేది. విధి ఆ బాలుణ్ణి ఏకాంతపు ఎడారిలో తెచ్చి నిలబెట్టిన తీరును చూసి అబ్దుల్ ముత్తలిబ్ తల్లడిల్లిపోయేవారు. బాలుణ్ణి ఎటు కాకుండా చేయడానికి ఆయన మనసు ఒప్పుకోలేదు. తన సంతానం కంటే ఎక్కువగా ప్రేమించేవారు. పెద్దవారిని గౌరవించినట్లు ఆయన్ను కూడా గౌరవించేవారు అబ్దుల్ ముత్తలిబ్ గారు. ఇబ్నే హస్సాం కథనం ప్రకారం అబ్దుల్ ముత్తలిబ్ కోసం కాబా గృహం నీడలో పరుపు వేసి కుమారులంతా దాని చుట్టూ కింద కూర్చునేవారు. అబ్దుల్ ముత్తలిబ్ వచ్చి ఆ పరుపుపై కూర్చునేవారు. ఆయన గౌరవార్థం ఏ కుమారుడు ఆ పరుపుపై కూర్చునేవారు కాదు. కానీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చి ఆ పరుపుపైనే కూర్చునేవారు. ఆయన ఇంకా చిన్న పిల్లవాడే. పినతండ్రులు ఆయన్ను పరుపు నుండి క్రిందికి దించి కూర్చోబెట్టేవారు. అలా చేస్తూ ఉండగా అబ్దుల్ ముత్తలిబ్ కుమారుణ్ణి ఉద్దేశించి, వాళ్ళ కుమారులను ఉద్దేశించి, ఈ ఈ నా కుమారుణ్ణి వదిలివేయకండి, దైవ సాక్షి, ఈయన ఘనత వేరు అంటూ తిరిగి పిల్లవాణ్ణి ఎత్తుకుని తన దగ్గర కూర్చోబెట్టుకునేవారు. అతని చేష్టలు అంటే అతను అంటే ఇక్కడ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేష్టలను చూసి ఆయన ఆనందంతో పరవశించిపోయేవారు. సుబ్హానల్లాహ్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు ఇంకా 8 సంవత్సరాల 2 నెలల 10 రోజులైనా కాలేదు. అబ్దుల్ ముత్తలిబ్ సహానుభూతి ఛాయ కూడా ఆయనకు దూరమైపోయింది. అబ్దుల్ ముత్తలిబ్ మక్కాలోనే మరణించారు. మరణానికి ముందు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పినతండ్రి అయిన అబూ తాలిబ్కు, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి అయిన హజరత్ అబ్దుల్లా గారి సొంత సోదరుడు, సంరక్షణ బాధ్యతలు స్వీకరించమని అప్పచెప్పడం జరిగింది అబు ముత్తలిబ్ గారు. చూడండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందరి ప్రేమను నోచుకోలేకపోతున్నారు. అల్లాహు అక్బర్. తర్వాత అబు తాలిబ్ తన సోదరుని కుమారుడైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సంరక్షణ బాధ్యతలు ఎంతో చక్కగా నిర్వర్తిస్తూ ఆయన్ను తన సొంత కుమారుల కంటే ఎక్కువగా చూసుకున్నారు. మరీ చెప్పాలంటే అంతకంటే ఎక్కువగాను. ఆయన ఎడల ఎంతో గౌరవంగా మెలుగుతూ 40 ఏండ్ల కంటే అధిక కాలం వరకు కూడా ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అండదండగా నిలిచారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విషయానికై చెలరేగిన మిత్రుత్వ శత్రుత్వ వివరాలు సందర్భానుసారం రాబోతున్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మధ్యమంగా వర్షం కురిసిన వేడుకలు. జహలిమా బిన్ అరాఫ్తా ఉల్లేఖనాన్ని ఇబ్నే అసారహ్ పొందుపరచిన విధానం ఇలా ఉంది. జహ్లిమా ఇలా ఉల్లేఖించారు: నేను మక్కా నగరానికి వచ్చినప్పుడు ప్రజలు కరువుతో పీడించబడుతున్నారు. ఖురైష్లు అబూ తాలిబ్తో, ఓ అబూ తాలిబ్, మన నగరం కరువు కాటకాలలో చిక్కుకుని ఉంది. చిన్న పెద్ద అందరూ పస్తులుంటున్నారు. పదండి, వర్షం గురించి ప్రార్థిద్దాం అని అన్నారు వారు. అబూ తాలిబ్ ఒక పిల్లవాణ్ణి వెంట తీసుకుని బయలుదేరారు. ఆ పిల్లవాడు అప్పుడే మబ్బు వదిలిన సూర్యునిలా ప్రకాశిస్తున్నాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆ పిల్లవాని చుట్టూ ఇతర పిల్లవాళ్ళు కూడా ఉన్నారు. అబూ తాలిబ్ ఆ బాలుని వేలు పట్టుకుని కాబా గృహం వద్దకు వెళ్ళారు. అతను అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన వీపును కాబా గృహానికి ఆనించి వేలు పట్టుకుని నిలబడ్డారు. అప్పుడు ఆకాశంలో ఒక మబ్బు అయినా మచ్చుకైనా కనబడలేదు. కానీ చూస్తూ ఉండగానే అన్ని వైపుల నుండి మేఘాలు కమ్ముకుని కమ్ముకొని వచ్చాయి. ఆ మేఘాలు కురిపించిన కుండపోత వర్షానికి ఆ లోయలో వరదలు వచ్చాయి. నగరం కొండ కోనల్లోని జలమయం అయిపోయింది. ఆ తరువాత ఒక సందర్భంగా అబూ తాలిబ్ ఈ సంఘటన గురించి చెబుతూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఇలా పొగిడారు. సుబహానల్లాహ్. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందగాడు. ఆయన ముఖార బింబం ద్వారా వర్షాన్ని కోరడం జరుగుతుంది. అనాథలను ఆశ్రయమిస్తాడు. వితంతువుల సంరక్షకుడు ఆయన. సుబహానల్లా. తర్వాత వచ్చే సంఘటన క్రైస్తవ సన్యాసి బుహైరా గురించి మనం తెలుసుకుందాము ఇన్షా అల్లా ఇంకొక వీడియోలో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.